నేషనల్ ఎక్స్పోజర్ విజిట్ కార్యక్రమంలో భాగంగా వరంగల్ నగరంలో అవలంబిస్తున్న పారిశుద్ధ్య పద్ధతులను పరిశీలించడానికి వచ్చిన తమిళనాడు రాష్ట్ర అధికారుల బృందం యాభై మూడవ డివిజన్ పరిధిలోని ఆదర్శ కాలనీని సందర్శించారు. వరంగల్ నగరంలో అవలంబిస్తున్న పారిశుద్ధ పద్ధతులను పరిశీలించడానికి వచ్చిన తమిళనాడు రాష్ట్ర అధికారుల బృందం నగర పరిశుభ్రతలలో ప్రజలు భాగస్వామ్యాన్ని పరిశీలిస్తున్న క్రమంలో యాభై మూడవ డివిజన్ పరిధిలోని ఆదర్శ కాలనీని సందర్శించారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేసుకోవాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేసిన సూచనల మేరకు ప్రపంచ టాయిలెట్ డే సందర్భంగా మున్సిపాలిటీ, ఆస్కీ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కాలనీలోని అన్ని ఇండ్లలో సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేసుకోవడానికి కాలనీ వాసులు ముందుకు వచ్చి తమ ఇండ్లలోని సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేయించుకున్నారు. ఈ కార్యక్రమం అమలును పరిశీలించడానికి వచ్చిన తమిళనాడు రాష్ట్ర అధికారుల బృందం ఆదర్శ కాలనీని సందర్శించి కాలనీలో అమలవుతున్న సెప్టిక్ ట్యాంకుల పరిశుభ్రత కార్యక్రమం అమలులో ఎదురైన సమస్యల గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా చేపట్టిన చర్యల గురించి ఆదర్శ కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులతో చర్చించారు. కాలనీలోని పచ్చదనం, పరిశుభ్రత, అందమైన వాల్ పెయింటింగ్స్, తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ వారికి అందించే విషయాన్ని స్వచ్ఛ సర్వేక్షణలో ప్రజలు భాగస్వామ్యాన్ని పరిశీలించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆస్కే వరంగల్ ప్రతినిధి రాజమోహన్, ఓం ప్రకాష్, తమిళనాడు రాష్ట్ర అధికారుల బృందం, కాలనీ అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శి పరికిపండ్ల వేణు, అభివృద్ధి కమిటీ ప్రతినిధులు కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.